ఇంతకుముందు ఒకసారి గుర్తు చేసుకో యా బాబు పులివెందల ఎమ్మెల్యే ఇంతకుముందు ఒకసారి గుర్తు తెచ్చుకో ఒకసారి ఇవన్నీ చేసి ఈరోజు తిరిగి మా మీద ఇంకొకటి నిన్న మొన్న సాక్షి పేపర్లు అదొక పాంప్లెట్ పేపరు నా సాక్షి పేపర్లో ఈ వెహికల్ గురించి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన వెహికల్ గురించి అసలు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఈరోజు పులివెందల ఎమ్మెల్యే కేవలం ఒక ఎక్స్ సీఎంగా ఉన్నందుకు గాను జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు గుర్తుపెట్టుకోయారు నీకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు టాటా సఫారీ ఇచ్చారని చెప్పి ఓ బాధపడిపోయావు అవునులే నీకున్న ఆస్తికి టాటా సఫారీ అంటే అక్కడ లెక్క ఉండదు అనుకో అది వేరే విషయం కానీ రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గవర్ సీఎంగా ఎక్కిన తర్వాత ఎక్స్ సీఎం అప్పుడు ఎక్స్ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారికి అప్పటికి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అటువంటి వ్యక్తికి నువ్వు ఇచ్చింది టాటా సఫారీయే ఈ రోజు నువ్వు మీకు ఇచ్చింది నేను టాటా సఫారీయే ఆ టాటా ఎలాగోలాగా గవర్నమెంట్ మీద బురద చల్లాలని ఉద్దేశంతో ఈరోజు ఇది చేసే ప్రయత్నం ఇది అంటే వెహికల్ కూడా సరిగా ఇవ్వలేదని ప్రజల్లో ఒక క్రియేట్ చేయడానికి నువ్వు చేసిన ఒక డ్రామా ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇంకో విషయం చెప్పనా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఇచ్చింది టాటా సఫారీ ఈరోజు కూడా ఒక సీఎంగా ఉన్న వ్యక్తి హైదరాబాద్ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా టాటా సఫారీ ఎక్కుతారు బుల్లెట్ ప్రూఫ్ గారు ఒక ఎక్సీఎంగా నీకు ఒక బులెట్ ప్రూఫ్ కార్ టాటా సఫారీ ఇచ్చారు నీకు ఎక్కడ తక్కువ చేశారు నీకు నచ్చలేదు ఎందుకు నచ్చలేదు బయట ఉన్న ప్రశ్నని కనిపించట్లేదు నీ ఎక్స్ప్రెషన్స్ కనిపించట్లేదు నీలో నా మహా నటుడు కనిపించట్లేదు నువ్వు బాధపడి నువ్వు వేరే కార్ ఎక్కావు నువ్వు వేరే కార్ ఎక్కినా కూడా బీపీ కార్ వెనకాతలు వచ్చింది నీ వెనకాతలు తిరిగింది అది ఎక్కడ కూడా ప్రోటోకాల్ కూడా వైలేట్ చేయలేదు నీకు ఎక్కడ కూడా సెక్యూరిటీ తగ్గించలేదు నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు నీ ఇంటి మీదకి ఎవరు దాడికి రాలేదు నువ్వు ఎక్కడికైనా వెళ్తానంటే పోలీసులతో తాడులు కట్టలేదు సో ఎక్కడ ఆటవిక పరిపాలన జరిగిందో ఒక్కసారి నువ్వు నేను చర్చించుకోవాలి ఈరోజు ఈ సిచ్యువేషన్స్ అన్నిటి గురించి కూడా నువ్వు వెళ్తున్నావు సెక్యూరిటీ విషయంలో గురించి చూద్దాం అసలు యాక్చువల్గా సెక్యూరిటీ రివ్యూ కమిటీ అని చెప్పి ఎస్ఆర్సీ అని ఒకటి ఉంటుంది అందులోనే ఐబీజీఐడి రెండు ఉంటాయి వాళ్ళు ఫిక్స్ చేస్తారు ఎంత ఎవరికి ఎలాంటి సెక్యూరిటీ కావాలి ఎవరికి ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తారు సో వాళ్ళు ఫిక్సేషన్ ప్రకారం కూడా వెహికల్ ఎక్కావు నీకు బీపీ వెహికల్ నీకు పంపించారు సఫారీ పంపించారు అది దిగిపోయావు ఏ నీకు త్రట్లేదా రేపు పొద్దున ఏం చేస్తావు ఎవడో నీ మనిషి ఏదో రాయి విసిరించుకుంటావు నీకు అలవాటు కదా గులకరాలతో ఆడుకోవడం కోడికత్తులతో ఆడుకోవడం ఒక రాయి విసిరించుకుంటావు అదిగో చంద్రబాబు నాయుడు చేయించారని చెప్పి మళ్ళీ మాట్లాడడానిక మరి ఎందుకు బీపీ గారు దిగావు నీకు త్రట్లేదనా బీపీ గారు ఎందుకు దిగాల్సి వచ్చింది నీ కారు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అంటే ఏ